Hi friends, welcome to Delta News. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయానికి దక్కని అరుదైన గౌరవం కొల్లిపర సబ్ రిజిస్ట్రార్ కార్యాలయానికి దక్కింది. ఎంతో ప్రతిష్టాత్మకంగా భావించే ఐఎస్ఓ సర్టిఫికేట్ ఈ కార్యాలయానికి దక్కడం కొల్లిపర ప్రజలందరికీ గర్వించదగ్గ విషయం. ఈ అరుదైన గౌరవం దక్కడానికి ప్రధాన కారణం ఇక్కడ సబ్ రిజిస్ట్రార్గా పనిచేస్తున్న ఆదినారాయణ రెడ్డితో పాటు సిబ్బంది సేవలు ప్రధానాంశంగా చెప్పవచ్చు. నిన్న మొన్నటి వరకు కొల్లిపర అంటే నగరవాసులకు పెద్దగా పరిచయం లేని ఒక మారుమూల గ్రామం. గుంటూరు పట్టణానికి ముప్పై కిలోమీటర్లు, తెనాలి పట్టణానికి పదిహేడు కిలోమీటర్ల దూరంలో ఉండే కృష్ణానదీ తీరంలో ఉండే మండల గ్రామం ఈ కొల్లిపర. ఉద్యోగస్తులకైతే రవాణా సౌకర్యాలు అంతంత మాత్రమనే చెప్పాలి. కానీ కొల్లిపర గ్రామ పెద్దలు, సబ్ రిజిస్ట్రార్ కార్యాలయ సిబ్బంది సంయుక్త కృషి వల్ల రెండు తెలుగు రాష్ట్రాలు ఓసారి కొల్లిపర వైపు తిరిగి చూసినంత పనయింది. ఏపీ, తెలంగాణ రాష్ట్రాల్లో ఇప్పటి వరకు ఏ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయానికి దక్కని ఐఎస్ఓ గుర్తింపు కొల్లిపర కార్యాలయానికి ఈ నెలలోనే దక్కింది. సాధారణంగా ప్రభుత్వ కార్యాలయాల పట్ల ప్రజలకుండే అవగాహనను, అభిప్రాయాన్ని ఈ గుర్తింపు మార్చేసింది. మారుమూల పల్లెల్లో నుంచి వచ్చిన ఈ మార్పుకు ఇంత గుర్తింపు, గౌరవం సాధించడం ద్వారా కొల్లిపర ప్రతిష్టను పెంచిన సబ్ రిజిస్ట్రార్ ఆదినారాయణ రెడ్డి, అలాగే కార్యాలయ సిబ్బందికి, పార్టీలకు, రాజకీయాలకు అతీతంగా సహాయ సహకారాలు అందించిన గ్రామ పెద్దలందరికీ ఈ సందర్భంగా అభినందనలు తెలియజేయాలి. Guntur incharge collector Bhargavateja, Tenali sub collector Sanjana Simha Kollipara sub registrar కార్యాలయాన్ని సందర్శించి ప్రశంసా వాక్యాలు సందర్శకుల పుస్తకంలో వ్రాయటం మరో గౌరవంగా కొల్లిపర గ్రామస్తులు భావిస్తున్నారు. గుంటూరు డీఐజీ గంగిశెట్టి శ్రీనివాసరావు విజన్తో పాటు జిల్లా రిజిస్ట్రార్ శైలజ మార్గదర్శకంలో ఈ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయ సేవలు ప్రమాణీకరణ చేయగలిగినట్లు సబ్ రిజిస్ట్రార్ ఆదినారాయణ రెడ్డి డెల్టా న్యూస్కు వివరించారు. కొల్లిపర మండల అధికారులు, గ్రామ పెద్దలు, దస్తావేజుల లేఖర్ల సహకారంతో మరిన్ని సదుపాయాల కల్పనపై దృష్టి పెడతామన్నారు Adinarayana Reddy. Friends, latest news updates కోసం ఇప్పటివరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.